అందరికీ నమస్కారం. ఈ రోజున swatchbharat ప్రధానమంత్రి శ్రీ narendramodi గారు ప్రవేశపెట్టినటువంటి swatchbharat కార్యక్రమంలో భాగంగానే ఈ సంవత్సరం ఈ రోజు మరలా మొత్తం మన mandapeta పట్టణం, mandapeta నియోజకవర్గంలో అన్ని గ్రామాలు కూడా పరిశుభ్రతకి పేరుండాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా స్టార్ట్ చేస్తే గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా లోకేష్ గారు దీన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజున మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ ఆరోగ్యాలు బాగుండాలంటే మరి పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యం బాగుంటాయి. మరి అటువంటి మంచి సంకల్పాన్ని మనం అందరం కూడా నెరవేర్చాలని ఒక ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒకసారి మనం వెనక్కి వెళ్తే ఆనాడు మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టేట్ వైజ్గా సెకండ్ ర్యాంక్ రావడం, ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ఇంటింటికి చెత్తని మన mandapeta పట్టణంలోనే స్టార్ట్ చేసిన విషయం ఆవేళ మన చేసిన విషయం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ, అదేవిధంగా తర్వాత మరి చుండ్రు శివప్రకాష్ గారు చైర్పర్సన్గా ఉన్నప్పుడు మరి మన జిల్లాను రాష్ట్రంలోనే కాకుండా సౌత్ ఇండియాలోనే సెకండ్ ర్యాంక్ రావడం మనకందరం కూడా అభినందించదగ్గ విషయం. అదేవిధంగా మరి ఈ రోజున శ్రీమతి పతివాడ నూక దుర్గారావు గారి ఆధ్వర్యంలో mandapeta పట్టణంలో కూడా, mandapeta పట్టణాన్ని కూడా భారతదేశంలోనే మరి ఈ స్వచ్ఛత పరిశుభ్రత విషయంలో అగ్రస్థానంలో నిలుపుతామని, అదేవిధంగా 43 గ్రామాల్లో కూడా శానిటేషన్ విషయంలో మరి అన్ని రకాలుగా ప్రయత్నం చేసి మరి మన ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి అందరూ తెలియజేస్తూ, దీనికి mandapeta నియోజకవర్గ ప్రజలందరూ, అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా, అన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా దీన్ని కలిసి రావాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారాలు.